Allu Arjun అరెస్ట్పై స్పందించారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిన్న మరి icon star Allu Arjun arrest అయిన విషయం మనందరికీ తెలిసిందే. తాను చేసిన సినిమా వలననే ఇదంతా జరిగింది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు. ముఖ్యంగా అరెస్ట్ అయిన తెలియగానే వెంటనే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా షాక్ గురైనట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇదంతా పక్కకు పెడితే మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ యొక్క అరెస్ట్ పై స్పందించడం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. Icon star Allu Arjun Pushpa two cinema థియేటర్లో మరి ఫ్యాన్స్తో సహా కలిసి చూడాలి అనుకోవడమే ఇదంతా కారణమని, ఆ యొక్క ఫ్యాన్స్ తొక్కిసలాటలో ఒక ఫ్యామిలీ బలి కావడం ఇదంతా అందరిని కూడా బాధ పెడుతుంది. ఈ నేపథ్యంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసుల లిస్టులో మరి అల్లు అర్జున్ పేరు కూడా ఏ లెవెన్గా ఉండడం అందరూ బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వెంటనే చిక్కడపల్లి పోలీసులు కూడా అర్జున్ని అరెస్ట్ చేసి వెంటనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుకొస్తూ, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడంలో ఎలాంటి సందేహం ఉందో నాకైతే తెలియదు, కానీ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే బాగుండేది, ఫ్యామిలీ తరపు నుంచి అయినా ఇటు థియేటర్ తరపు నుంచి అయినా, కానీ ఇలా అరెస్ట్ చేయడం అయితే బాగోలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.